ఇప్పుడు బ్రాహ్మణుడు మళ్ళీ అది చెయ్యలేకపోతున్నాడు అనుకుందాం, బతుకుతెరువు రావట్లా, ఇంట్లో సంతానం ఉంటారు, ఏం చేయాలి? కుచేలుడు అయితే ఆవిడ కృష్ణుడి దగ్గరికి పంపించింది, అందరూ కృష్ణుడి దగ్గరికి వెళ్ళలేరు కదా. సో బ్రాహ్మణుడు ఒకవేళ అధ్యాపకత్వం అంటే బడిపంతుల పని కానీ, యజ్ఞయాగాల వలన అంటే డబ్బులకి యజ్ఞాలు చేయించడం వలన జీవనం గడపదలంచితే వైశ్యవృత్తిని అనుసరించవచ్చు. వైశ్యుడు చేసే పని వాడు చేయొచ్చు. ఏ విధంగా వైశ్యులు ఏం చేస్తారు? వాడికి మూడు రకాల పనులు చెప్పాం. వైశ్యుడికి ఏం చేస్తారయ్యా?
గోరక్షణ.
గోసేవనం, వ్యవసాయం, వాణిజ్యం, ఈ మూడు పనులు. సో ఒక క్షత్రియుడు చెడిపోయి జీవితం గడపలేకపోతే కనుక బ్రాహ్మణుడు వాడు టీచర్గా పనిచేయటం, యజ్ఞయాగాదులు చేయించడం అది కూడా కుదరకపోతే వైశ్యుడు చేసే వృత్తి వాడు చేయొచ్చు. ఎప్పటి వరకు? ఆపద గడిచే వరకే ఈ వృత్తి స్వీకరించాలి, కష్టం అయ్యే వరకే. ఎందుకంటే వైశ్యుడి వృత్తిలోకి రాగానే నువ్వు మోసం చేసి సంపాదించడం వస్తుంది కదరా. నువ్వు బ్రాహ్మణ జన్మనిది, నువ్వు అది ఏరుకున్నవి తిని మన బతకమని నాకు చెప్తున్నారు. చెప్పి నువ్వు మళ్ళీ వ్యాపారం చేసి వాళ్ళని నేను ముంచేసి తీసుకుంటే నువ్వు మళ్ళీ నేను దోపన పడిపోట్లా. అయితే నా కుటుంబం చచ్చిపోయే పరిస్థితిలో ఉంది, ఆ కొంతకాలం నేను చేస్తా ఆ పని, నాకు తగింది కాదు అది, నాకన్నా తక్కువైన పని అయినప్పటికీ అది కొంతకాలమే చేస్తాను, అది బాగుంది కదా అని దాంట్లో ఉండను, ఉండకూడదు. ఆపద గడిచే వరకే ఈ వృత్తి స్వీకారం. ఒకవేళ మరీ కష్టాలు ఆపదలు కలిగినట్లయితే కత్తి ధరించి రాజధర్మాన్ని స్వీకరించవచ్చు. ఇప్పుడు లాభం లేదు, ఏం చేస్తా అది అందువలన. కాబట్టి ఏం చేయాలి? కత్తి తీసుకుని అన్యాయం చేసిన చోట ఓ రెండు నరుకులు నరికి ఇది అయినా సరే నేను బతుకు బతకచ్చు, అది కూడా చేయమని చెప్పారు. అంటే ఏమిటి? వైశ్యుడు లేకపోతే క్షత్రియుడు, ఈ రెండింటికి దిగజారచ్చు బ్రాహ్మణుడు. తర్వాత కానీ ఎన్నటికీ నీచమైన సేవక వృత్తి కైకొనరాదు,
అందుకే చేయిస్తే మిగతా వాళ్ళకే పాపం తగులుతుంది.
సేవక వృత్తి చేయకూడదు.
ఎప్పుడైతే వీళ్ళు
సో ఆ వృత్తిని శ్వాస వృత్తి అంటారు, శ్వాస వృత్తి అంటారు. అది ఏం మనకు తెలియదు నాకు. శ్వాస వృత్తి అంటే మామూలుగా మనం ప్రాణవాయువు తీసుకోవడం కోసం మనం చేసే పనిలాగా అప్పటికప్పుడు తాత్కాలికంగా ఆపద్ధర్మంగా అది చేసే వృత్తి కాబట్టి సేవక వృత్తిలోకి మనం వెళ్ళకూడదు అని. క్షత్రియుడు ఒకవేళ ప్రజాపాలన రాజకీయాల వలన జీవనం జరగకపోతే వాడికి రాజ్యంలో నుంచోలే పరిస్థితి లేదు, అందరు కలిసి తోసేశారు బయటికి, ఏ జరగకపోతే వైశ్యవృత్తి అయిన వ్యాపారం కొనసాగించవచ్చు క్షత్రియుడు. అప్పుడు కూడా పెద్ద ఆపత్తి వస్తే అది వైశ్యవృత్తి చేస్తున్నా కూడా మళ్ళీ ఏదో కష్టం వచ్చిందనుకో, వేట ద్వారా కానీ, వేట వేటాడటం రాజుగారు కదా బాణాలు వేయటం వస్తుంది, అందుకని వేట వృత్తి ద్వారా కానీ ఉపాధ్యాయ వృత్తి ద్వారా కానీ జీవనం గడపవచ్చు.
ఓకే, కానీ నీచమైనటువంటి సేవకు శ్వాసవృత్తికి మాత్రం దిగడు, దిగకూడదు వాడు. అది శ్వాసవృత్తి అంటారు. వైశ్యుడు కూడా ఇప్పుడేమైంది, బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు సంగతికి వస్తున్నాడు. మన పరిస్థితి బాగుండకపోతే ఏం చేయాలో. వైశ్యుడు కూడా ఆపద వేళ శూద్రవృత్తి భూని జీవనం గడపవచ్చు. శూద్రులు చేసే పని వాడు చేయొచ్చు కొంతకాలం, కొంతకాలమే సుమా. ఏమిటి, ఏ విధమైనవి? చాపలు అల్లటం, వాళ్ళు చాపలు అల్లుతారు కదా, చాపలు అల్లటం, తర్వాత గుడ్డలు నేయటం, కంసాలి పని, ఇవి చేయ చేయవచ్చు. ఇవన్నీ కూడా ఆపద్ధర్మాలు కొంతకాలమే. గడ్డు కాలం గడిచిన తర్వాత తమ తమ కులవృత్తులలోకి వాళ్ళు తిరిగి వెళ్ళాలి.
అది ఇది చాలా అవసరం.
అవసరం అయిపోయింది, అవసరం అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళిపోవాలి. అంతేగాని ఇది బాగుంది కదా ఏదో హాయిగా మళ్ళీ వేదం అంతా చదువుకోవడం దేనికి, అది చేయడం దేనికి, యజ్ఞం చేయడం దేనికి, ఇవన్నీ ఎందుకు, హాయిగా చేపలు అల్లుకుంటే సరిపోతుంది కదా, నాలుగు రూపాయలు వస్తాయని అది అల్లుకుంటూ కూర్చున్నాం అనుకో, ఏమైంది? వర్ణ సంకరం జరిగింది. అక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రతి వర్ణం వాడికి ఒక వర్ణధర్మం ఉంది, ఆ కులవృత్తి ఉన్నది, వాటిని కొనసాగిస్తూ వెళ్ళాలి. అంతేగాని మంగళోడు వచ్చి తాకలోడు పని చేయకూడదు, తాకలోడు వచ్చి మంగళోడు పని చేయకూడదు. ఆపద్ధర్మానికి చేసావు చేయి, అది పొట్ట తిప్పలు, ఆ పొట్ట తిప్పలది అయిపోయిన తర్వాత అటు వెనక్కి వచ్చేసి నీ బ్యాక్ ఎక్కడ కొన్నావు అక్కడికి వచ్చి. ఆ విధంగా చేయడం వల్ల ఏమిటంటే నీలో పుట్టుకతో గత కొన్ని తరాలుగా వచ్చినటువంటి జీన్స్ ఏవైతే ఉన్నాయో వంశపారంపర్యంగా వచ్చినవి, అవి భ్రష్టం అవ్వకుండా ఉండాలి. నువ్వు ఒక పని చేయడానికి ఒక నిపుణత్వం నీ తండ్రి దగ్గర నుంచి నీకు వచ్చింది, నీ తాత దగ్గర నుంచి తండ్రికి వచ్చింది, ఇది నీ దగ్గర ఈ లక్షణాలు ఉన్నాయి. అటువంటి వాడు వేరే హీనమైన పనికి వెళ్ళి పనిచేస్తే ఈ ఈ శక్తి అంతా ఏం కావాలా? తప్పు తప్పు మార్గంలో పెడుతుందా లేదా? అది జరగకూడదు. అత్యంత సూక్ష్మంగా కూడా ఆలోచించి చెప్పారు. నేను చెప్పేది అది. ఇప్పుడు అసలు కులాల ప్రస్తావన లేదు, మతాల ప్రస్తావన లేదు, రెండు కాళ్ళు ఉంటే చాలు పెళ్లి చేసుకోవడానికి, అంతే. ఆ విధంగా తయారైపోయాం. ఓకే, ఇవన్నీ ఆపద్ధర్మాలు. గడ్డు కాలం గడిచిన తర్వాత తమ తమ కులవృత్తుల్లోకి వాళ్ళు తిరిగి వెళ్ళాలి. కానీ లోభంతో నిమ్న వృత్తుల్లో ఉండరాదు. నీకు డబ్బులు వస్తున్నాయని ఏ వృత్తి బాగుందంటే ఆ వృత్తిలో కూర్చోకూడదు. నీ ఒరిజినల్ ఏది ఉందో దాంట్లోకి వెళ్ళాలి.
ఎస్ ఎస్
అర్థమైందా? రైట్. తర్వాత గృహస్థుడు అంటే గృహస్థ ధర్మంలో ఇప్పుడు బ్రహ్మచారి వ్యవహారం అదంతా అయిపోయింది. ఇక గృహస్థుడు వేద అధ్యయన రూపంలో బ్రహ్మయజ్ఞము. మనకు పంచసూనాలు ఉన్నాయని చెప్పాడు కదరా, ఐదు
ఐదు రకాల పాపాలు చేస్తాం.
ఐదు రకాల తప్పులు మనం పాపాలు చేస్తూ ఉంటాం మామూలుగా. అవి చెయ్యకపోతే మనకు గడవదు. అందువల్ల ఏమన్నారు, ఆ పాపం నువ్వు చేసినా కూడా సహిస్తాము, నువ్వు ఐదు రకాలైనటువంటి యజ్ఞాలు చేసి ఆ పాపాన్ని తప్పించుకోమని చెప్పారు మనకి. ఏమి చెప్పారు అవి? బ్రహ్మయజ్ఞము, పితృయజ్ఞము, దేవయజ్ఞము, భూతయజ్ఞము, అతిథి యజ్ఞము, ఐదు రకాల యజ్ఞాలు చేయమన్నారు.
గృహస్థులకి. ఎందుకని నువ్వు రోజు తరిగేటప్పుడు అంటే నువ్వు అసలు మేకలనే కోస్తున్నావు అనుకో, అది వేరే సంగతి, అది కాదు మేము మాట్లాడేది. కూరగాయల్లో పురుగులు వచ్చి చచ్చిపోయినాయి, వంకాయల్లో కటక్కన తెగిపోతుంది మనం కోసేటప్పుడు, చచ్చిపోయింది అది, అది పాపమే కదా. తెలియక చేసినా తెలియకపోయినా చంపేశాం. కానీ ఆ ఆహారం నువ్వు తయారు చేయకపోతే నిన్ను నమ్ముకుని ఉన్న ప్రాణులకి ఆహారం లేదు కదా. ఇంట్లో ఉన్న పది మంది భోంచేయాలి. సో వంకాయలు తరగకుండా నువ్వు ఎట్ట చేస్తావు కూర? చచ్చిపోయింది రెండు పురుగులు. కాబట్టి అది చేసినందుకు గాను దానికి పరిహారం కింద మనకి ఐదు రకాల యజ్ఞాలు చెప్పారు. ఇప్పుడు గృహస్థుడు అన్నవాడు ఇక్కడ మరి ఏ బ్రా ఏ కులం వాడని చెప్పటల్లా, గృహస్థుడు ఎవడైనా సరే వేద అధ్యయన రూపంలో బ్రహ్మయజ్ఞం అంటే రోజు నువ్వు వేదాన్ని చదువుకుంటూ ఉండేటట్లయితే స్వాధ్యాయం అంటారు దాన్ని. సో వేదాలని ఉపనిషత్తుల్ని వాటన్నింటినీ చదువుకుంటూ ఉంటే ఆ విధంగా బ్రహ్మయజ్ఞం అంటే వేదంలో ఉన్నది ఎవరి గురించి ఉంది? బ్రహ్మ గురించి ఉన్నది. బ్రహ్మన్, ఆ బ్రహ్మ అని మీరు ప్రార్థనలో చదువుతారే, ఆ ఆ బ్రహ్మ పరమాత్మ, ఆయన గురించినటువంటి జ్ఞానం తెలుసుకోవడానికి నువ్వు వేదం చదువుకోవాలి. తర్వాత తర్పణ రూపంలో పితృయజ్ఞం, రోజు నువ్వు అన్నం వండి పెట్టడం కానీ నువ్వులు నీళ్లు కలిపి వదిలేయడం కానీ ఏదో ఒకటి చెయ్యాలి పితృయజ్ఞం. అదే ముఖ్యంగా అమావాస్య రోజు చేయాలి పితృయజ్ఞం. తర్వాత హవన రూపంలో దేవయజ్ఞం, యజ్ఞం చేసి నువ్వు దేవయజ్ఞం ఏం చేస్తున్నావు? నువ్వు యజ్ఞం చేసేటప్పుడు అందులో హవిస్సులు వేస్తున్నావు. ఎన్ని? ఆవు నెయ్యి, చెరువన్నం, తర్వాత సమిధలు, నవధాన్యాలు, ఇన్ని వేస్తున్నావు. ఇన్ని వేసి ఎవరి ద్వారా వీళ్ళే గాలి రూపంలో వాయు రూపంలో వైశ్వానరుడు అనేటువంటి ఆయన తీసుకువెళ్ళి దేవతలకు అందజేస్తాడు. వాళ్ళు అవి అందుకున్న తర్వాత సంతృప్తి పడి నిన్ను ఆశీర్వదిస్తారు. ఎవ్వడికి పెట్టకుండా నేను బాగా ఉండాలని కోరుకోవడం దురాశ. ఇది ముందు నువ్వు పెట్టి అప్పుడు ఆశించు. ఇప్పుడు మన దగ్గర నడవటం లేదు, తీసుకోవడం తప్ప ఇవ్వడం అనేది మనకు అసలు తెలియదు కదా. అందువల్ల మనం ఇప్పుడు ఈ కష్టాలు పడుతున్నాం. ఓకే, హవన రూపంలో దేవయజ్ఞము, కాకబలి వంటి భూతయజ్ఞము. కాకబలి ఏం చేయాలో చెప్పాను మీకు నేను. అన్నం వండి ఒక గుప్పెడు అక్కడ బండ మీద పెట్టి కాస్త నీళ్లు పోయండి, ఏ జీవులు తిన్నా సరిపోతుంది, పరమాత్మ స్వరూపాలు ఇవన్నీ ఇచ్చేయండి. తర్వాత ద దాన్నే కాకబలి అంటాడు. తర్వాత అన్నదాన రూపంలో అతిథి యజ్ఞం. ఇప్పుడు ఆశ్రమానికి వచ్చిన వాడికి మీరు ఖచ్చితంగా భోజనం పెట్టి పంపిస్తున్నారు. వాడెవరో మనకు తెలియదు, సమయానికి వస్తే అన్నం పెట్టి పంపిస్తున్నాం. సో అన్నదాన యజ్ఞం జరుగుతుంది. తర్వాత అది అతిథి యజ్ఞం మొదలైన వాటి ద్వారా నా స్వరూపంలోని భూత ఋషి దేవత పితృదేవత మనుష్యాది సర్వ ప్రాణులను యథాశక్తిగా ఆరాధన కావిస్తుండాలి. సో నా ఇవన్నీ నా సృష్టిలోవే. సో నువ్వు కాకికి అన్నం పెట్టావంటే అర్థం కాకి రూపంలో ఉన్న పరమాత్మకు నువ్వు పెట్టినట్టు.
రూపం ఏది ధరిస్తే దాని లోపల ఉన్నది పరమాత్మే. సో ఆ విధంగా ఐదు రకాలుగా నువ్వు నువ్వు గృహస్థ ధర్మంలో ఉన్నప్పుడు చేసినటువంటి పాపాలని నువ్వు కడు కడుక్కునేటువంటి అవకాశం నీకు ఇవ్వబడింది.